మాస్టర్ సివివి పదకొండవ అధ్యాయము. యోగ సాధన యంత్రము. శాశ్వతానందానుభూతియే మానవ జన్మకు పరమావధి. సమస్యగా, బాధ్యతగా, కఠోర నియమముగా, ధర్మబద్ధముగా భ్రమకొల్పు జీవితమెల్లా ఒక క్రీడగా నడచుటయే ఆనందానుభూతికి నిదర్శనము. దానికి అనుకూలమగు సాధనయే యోగాభ్యాసము. ఈ అభ్యాసమందు నియమము పేర క్లేశము కూర్చుకొనుట కొందరి దృష్టిలో యోగమని పిలువబడుచున్నది. ఇది భ్రాంతి మూలకమగు అభిప్రాయము. క్లేశము, ఆనందము పరస్పర విరుద్ధ లక్షణములు. ఆనందానుభూతికి సాధన మార్గము కూడా ఆనందదాయకము కావలెను. సుఖము, ధర్మము పరస్పర విరుద్ధ లక్షణములు అనుకొనుట అజ్ఞానము. సుఖమయమగు మార్గమున ధర్మాచరణము ఒక క్రీడగా పరిణమించి జీవితమును ఆనందమయము చేసుకొను కర్మ కౌశలమే యోగము. దీనిని సాధించు యంత్ర సామాగ్రి సాధకుని శరీరమే. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అను సూక్తి యోగ సాధకుని విషయమున అర్థవంతము. దేహమను యంత్రము యొక్క నిర్మాణము, దాని వివిధ ప్రవృత్తులు తెలియుట సాధకునకెంతయు ఆవశ్యకము. వయస్సును కాలమును సూచించుచు దేహమున కూడా గడియారమునందువలే కొన్ని చక్రములుండును. వాని యంత్రాంగము వినియోగము చక్కని కూర్పునకు ఆవశ్యకమగు నేర్పును కలిగియుండుట యోగి కాదగిన వానికి ముఖ్యము. అప్పుడే అతడు చక్రము తిప్పుచు సంసారాతీతుడై సుఖించగలడు. ఈ దేహమును యంత్రము పంచభూతములచే అంటే ఫైవ్ స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ చే నిర్మింపబడినది. అవి పృథివి సాలిడ్, జలములు లిక్విడ్, తేజస్సు హీట్, వాయువు గ్యాస్, ఆకాశము ఈథర్ are space material అనునవి. అందొక్కొక్క దానిని చక్కగా నిర్వహించుటకు ఒక్కొక్క కేంద్రము ఈ శరీరమున నున్నది. ఆ కేంద్రములే ఇందున్న చక్రములు. ఇవి వెన్నెముకను ఆధారము చేసుకొని నాడీమండలముచే నిర్వహింపబడుచున్నవి. ఈ చక్రములు వెన్నెముకలోని భౌతిక పదార్థమున ఉండవు. మస్తిష్కములో మనస్సు వలె ఇవి వెన్నెముక వెంట శక్తిమయములైన సుడిగుండములై నిరంతరము పనిచేయుచుండును. అందు మొదటిది మూలాధార చక్రము. ఇది వర్తించు స్థానము వెన్నెముకలో క్రింది భాగము. ఈ భాగము చుట్టూను వర్తించుచున్న సుడిగుండము వంటి శక్తి కేంద్రము యొక్క నిర్వహణచే మన శరీరముననున్న పృథివీతత్వములోని రసాయనిక పదార్థములన్నీయు క్రమము తప్పక వర్తించుచున్నవి. మూత్ర పురీషావయవముల సంకోచ వ్యాకోచ శక్తి ఎచట వర్తించునో అది కేంద్రముగా మూలాధార చక్రము తిరుగుచుండును.
రెండవది మణిపూరక చక్రము. ఇది మన శరీరములోని జలధాతువు యొక్క సామ్యమును కాపాడుచున్నది. ఆహారాధికము నుండి శరీరము స్వీకరించు ఘన పదార్థము మూలాధారము చేతను, జలము మణిపూరకము చేతను దేహమునందు పంచబడి ఈ యంత్ర చాలనమునకు వినియోగమగుచుండును. దీని ప్రభావమున అనగా మణిపూరక చక్రము వలన స్నానపానాదుల సమయములో స్వీకరింపబడిన జలములు రస రక్తాది ధాతువులయందు సద్వినియోగము చెందుచున్నవి. వినియోగపడి అపరిశుద్ధత నందిన జలములు ఆయా నిర్దిష్ట అవయవములచే స్వేదమూత్రాదులుగా బహిర్గమనము చేయబడుచున్నవి. మణిపూరక చక్రము నాభిస్థానము నుండి పనిచేయును. మూడవది స్వాధిష్టాన చక్రము. ఇది అకృత్తు అంటే లివర్, ప్లీహము స్ప్లీన్ అను అవయవముల మూలమున వేడిమిని రసాయనికముగా పుట్టించి దేహము యొక్క ఉష్ణోగ్రతను నిలుపును. చలిగా ఉన్నప్పుడు ఎక్కువ వేడి పుట్టించుటయు, ఎండగా నున్నప్పుడు చల్లబరచుటయు ఉష్ణ సమీకరణమును అంటే రెగ్యులేషన్ ఆఫ్ హీట్ను కూడా నిర్వహించును. దీని వలన ప్రాణమయ కోశము యొక్క ప్రవాహము అఖండమై ధారావాహినిగా పనిచేయును. నాల్గవది అనాహత చక్రము. ఇది హృదయమును ఊపిరితిత్తులను నడిపించుచు ప్రాణాపానములనబడు సంకోచ వ్యాకోచ వ్యాపారమును కలిగించి రక్త ప్రసారమును ఉచ్ఛ్వాస నిశ్వాసములను నడుపుచున్నది. ఐదవది విశుద్ధి చక్రము. ఇది కంఠప్రదేశమునందు వర్తించుచు శబ్దోత్పత్తి మూలమున ఆకాశముతో మనకు గల చుట్టరికమును నిలుపుచున్నది. కంఠనాళములు సంఘర్షణ వలన శబ్ద తరంగములను ప్రేరేపించుచు సంకల్ప బిందువు పాయింట్ ఆఫ్ ఎమర్జింగ్ కాన్షియస్నెస్ నుండి నాదమును voice of sound pregnant with ఇంటెన్షన్ని ఉత్పాదింపచేయుచున్నది. ఈ వ్యక్తీకరణ లక్షణము ఎక్స్టర్నలైజేషన్ ఆకాశము నుండి అణువులను ఉత్పత్తి చేయు ధర్మము. ఈ విశుద్ధి చక్రము యొక్క ప్రవర్తనము వలన సంకల్పము వాక్కుగా వ్యక్తమై ప్రజ్ఞ నుండి వేరుగా వెలువడుచున్నది. సంకల్పము, భావము, సంకేతము, ఉచ్చారణము అను నాలుగు స్థితులలో మనము మాటాడు వాక్కులన్నీయు ఈ చక్రము వలన బహిర్గతమగుచున్నవి. దీనినుదాహరణముగా కొనియే బ్రహ్మ యొక్క నాలుగు ముఖముల నుండి వాక్కు సరస్వతిగా వ్యక్తమగుటను వేదమందలి యోగద్రష్టలు వర్ణించినారు. ఈ విధముగా మూలాధారము, మణిపూరకము, స్వాధిష్టానము, అనాహతము, విశుద్ధి అనబడు చక్రములయందు పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అను పంచభూతములు పిండాండముగా మలచబడి వర్తించుచున్నవి.
ఆరవది యగు ఆజ్ఞాచక్రము కనుబొమ్మల నడిమి భాగమునకెదురుగానున్న మస్తిష్క కేంద్రమున పనిచేయుచుండును. దీని పరివర్తనమున మనస్సనబడు శక్తి పదార్థమునకు అతీతమై దివ్య నుండి వెలుగువలె పుట్టి పనిచేయుచు పంచేంద్రియ ప్రవృత్తులనబడు వెలుగు పొరలను వెలిగ్రక్కుచుండును. ఈ ప్రవృత్తులే వినుట, చూచుట, గంధఘ్రాణము, నాలుకకు రుచి, దేహమునకు స్పర్శ జ్ఞానమనునవి. మరియు ఈ వెలుగు నుండియే క్రింది ఐదు చక్రముల సంచాలనము వహింపబడుచుండును. ఈ వెలుగు బయలుదేరు కేంద్రము తల నడుమ రెండు గ్రంథుల రూపమున నున్నది. అవియే ఇంద్రగ్రంథి పీనియల్ గ్లాండ్, వరుణ గ్రంథి పిట్యూటరీ బాడీ అనబడునవి. ఈ రెండింటికి నడుమ సందు ఉండుటచే రగుల్కొల్పబడిన వెలుగంతయు మనస్సై ఇంద్రియములలోనికి వ్యాపించి బాహ్య ప్రపంచ గ్రహణములోనికి చెదరిపోవుచున్నది. సాధకుడు ఈ సందును పూడ్చుటకు అనగా సంధానము చేయుటకు సంకల్పింపవలెను. సంకల్పమే ఈ రెంటిని సంధానము చేయు వంతెన. ఈ సంకల్పము రెండు విధములు. ఒకటి బాహ్య సంకల్పము, లోయర్ బ్రిడ్జ్. దీని వలన మానవుడు వాక్కుగా, భావముగా, శబ్ద స్పర్శ రూప రసగంధములుగా వెలుపలకు చెదరిపోవును. రెండవది అంతఃసంకల్పము, హయ్యర్ బ్రిడ్జ్. ఈ సంకల్పము గురుస్మరణ వలన కలుగును. మాస్టర్ సివివి గారు ప్రేయరులో నమస్కరింపబడి ఈ సంకల్పముగా సాన్నిధ్యమొసగుటకు అంగీకరించినారు. చోటులో అంతర్లీనమైయున్న అగ్ని సంఘర్షణ కలిగిన తావునందెల్ల వేరు వేరు వెలుగులుగా వ్యక్తమైనట్లు మాస్టర్ గారు ప్రేయరులో సంకల్పింపబడి ప్రతి సాధకుని యందును సాన్నిధ్యముగా వ్యక్తమగుచుందురు. ఈ సాన్నిధ్యము ప్రభావముననే మనము నిలుచున్న ఆకాశము నుండి ప్రాణము, ప్రజ్ఞ ఉద్బుద్ధమై మనలోనికి ప్రవాహము అంటే ఇన్ఫ్లక్స్ రూపమున ప్రవేశించి వర్కింగ్స్ అనబడు సంచాలనలను కలుగజేసి దేహకోశములలోని సూక్ష్మ పదార్థమును ఈథర్ పునఃసృష్టి చేసి పునర్నిర్మాణము చేయుచూ వలసిన తావులందెల్ల పరిష్కారములను అంటే రెక్టిఫికేషన్స్లను చేసి సామ్యమును అంటే అడ్జస్ట్మెంట్, స్థిరీకరణము అంటే స్టెబిలైజ్ చేయుచున్నది. ప్రాణమయ కోశమున దోష పరిహరణమును అంటే ప్రాణాట్రీట్ కలిగించి విజ్ఞానమయ కోశమునకు యోగ స్థితిని అంటే యోగా టీచ్ గరిపి ఈ సాన్నిధ్యమైన వెలుగు పై రెండు గ్రంథులను సంధానము చేయుచున్నది.
ఇది చిన్న దీపములోని అంటే ఆర్క్ ల్యాంప్ బొగ్గు కణికల అంటే కార్బన్ రాడ్స్ నడుమ ఏర్పడి అనుసంధానము చేయు జ్వలనము వంటిది. ఈ జ్వలనమున బుద్ధిమయ కోశము వెలుగుగా వ్యక్తమగుచు వివేకమనబడు సదసద్వస్తు జ్ఞానమును కలిగించుచున్నది. దీని వలననే నిత్యానిత్య వస్తువు వివేకము కలిగి సాధకుడు దుఃఖ మార్గమును పరిహరించి శాశ్వతానంద పదవిని స్వీకరించుట జరుగుచున్నది. దీపపు వెలుగున ఇల్లు చక్కబెట్టుకొనినట్లు ఈ వెలుగున క్రింది కోశములలోని అణువులు బ్రాహ్మీకరణము చెంది పరిపూర్ణమైన అక్షరమైన మృత్యుంజయ స్థితికి దారితీయుచున్నవి. పిండాండములోని అన్ని శక్తులు అన్ని ద్రవ్యములు ఇచట బ్రహ్మాండములోని తమ మాతృకలతో అనుసంధానమై ఉన్నవి. ఏడవది యగు సహస్రార చక్రము పిండాండములోనున్న బ్రహ్మాండ ప్రతినిధి. ఇందలి శక్తులేవియు వ్యక్తులకు చెందినవి కాక గ్రహములకు, సూర్యునకు, బ్రహ్మాండమునకు చెందినవై ఉన్నవి. దేహమను దేశము యొక్క ప్రభుత్వమునకు రాజధాని అయిన ఇచట అంతర్జాతీయ ప్రతినిధుల వంటి రాయబారుల వంటి బ్రహ్మాండ శక్తులు సమావేశములు జరుపుచు దేహములోని దేహికి పరబ్రహ్మము యొక్క రాజ్యమునందు పౌరుని హక్కులను ప్రసాదించి కాపాడచూచుచున్నారు. దీనిని స్పృశించిన జీవుని ప్రజ్ఞ విశ్వపౌరుడై వెలుగొందును. అటుపైన తన కనిష్ట సోదరులగు సంసార జీవులను విమోచన చేయుటకై మరల క్రిందికి దిగివచ్చును. ఈ దిగివచ్చుట మరల వచ్చిన దారినే వెన్నెముక వెంబడి జరుగును. ఈ దిగివచ్చుటలో దిగువనున్న కోశములన్నీయు పరబ్రహ్మ లక్షణములచే వెలిగింపబడి పరిసరముల వారిని, అణువులను దర్శన స్పర్శన సంభాషణాదులతో ప్రభావితము చేయును. ఈ ప్రభావము ఇనుమునకు అయస్కాంతము వలె సాన్నిధ్యము ఇచ్చుటచే జరుగును. ఇట్లు పరిపూర్ణ ప్రజ్ఞాస్థానముగు సహస్రార చక్రము నుండి దిగివచ్చిన బ్రహ్మాంశయగు రాజయోగి అనాహత చక్రమున ప్రేమమూర్తి అయి వసించును. ఇట్లు వసించుచు అటు నిటు గల చక్రముల ప్రవృత్తులను ప్రేమమయము చేయును. అప్పటికి యోగ సాధన పరిపూర్తియగును. ఆరోహణ అవరోహణాత్మకమగు ఈ పరావర యోగమే రాజయోగమనబడును. మాస్టర్స్ అనబడు పరమగురువులు ఈ స్థితిని ప్రసాదించుటకే సంసార జీవుల నడుమ వర్తించుటకు ఇచ్చగించుచు ఆశ్రితులను తరింపజేయుచున్నారు. ఇదే మాస్టర్ సివివి గారి యోగ ప్రణాళిక.
పై చెప్పిన చక్రముల రూపమున సుడిగుండములుగా వర్తించుచున్న శక్తియే ఆదిశక్తి. దీనిని మూల ప్రకృతి అని సాంఖ్యులును, పరాశక్తి అని తంత్రజ్ఞులును, కుండలిని అని రాజయోగులును వ్యవహరించుచున్నారు. దీనిని శ్రీకృష్ణుడు నా శక్తి నా మాయా అని వ్యవహరించినాడు. ఈ ఆత్మ మాయచే నేను పరబ్రహ్మము అవతారముగా దిగివచ్చుచున్నాననియు లోకములను అంటే ప్లేన్స్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్, లోకేశులను క్రియేటివ్ ఇంటెలిజెన్సెస్ని సృజించుచున్నాననియు చెప్పెను. ఈ బ్రహ్మమును తెలిసినవాడు బ్రహ్మత్వమునందుచున్నాడు. నాకు నమస్కరించిన వారిని నా అంతవారినిగా చేసెదనని మాస్టర్ సివివి గారు వాగ్దానము చేసియున్నారు. శరీరములోని కుండలిని శక్తియే షట్చక్రములుగా పరివ్యాప్తి చెంది వర్తించుచున్నది. ఇదియే సంకల్పశక్తిగా మారినప్పుడు ఈ చక్రములలో నుండి ఆరోహణ చేయుచు సహస్రారము చేరుసరికి పరబ్రహ్మమును చేరుకొనును, అనగా పరబ్రహ్మముగా మారును. ఈ శక్తియే పరబ్రహ్మము నుండి దిగివచ్చి జీవుడుగా వర్తించుచున్నది. ఇది ఏ బ్రహ్మాండమునందలి అణువులుగా దిగివచ్చి మరల వానియందు అంతర్లీనమై నిలిచియున్నది. గ్రహములలోని పరిభ్రమణముగా ఆకర్షణ శక్తిగా ఉన్నది ఇదియే. సూర్యునిలో సౌర కుటుంబ నిర్వహణ శక్తిగా, ఆకాశములో సూర్యులు అను కేంద్రములు ఉద్భవింపజేయు శక్తిగా నిలిచియున్నది. ఈ శక్తి అస్తిత్వమును గ్రహణ శక్తిచే తెలుసుకొని దానితో సహకరించుటయే యోగ ప్రయోజనములలో ఒకటి. స్వస్తి.